Siti Vision morning eleven thirty A M news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
వివరాలకు వెళ్తే పెద్దపల్లి జిల్లాలో ఆరేళ్ల బాలికపై అత్యాచారం, హత్యా ఘటనపై మంత్రి శ్రీధర్బాబు స్పందించారు. నిందితుడు చేసింది చాలా నీచమైన చర్య అని సమాజం తలంచుకునేలా చేశాడన్నారు. పాప మరణం నన్ను చాలా బాధించిందన్నారు.
సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి గ్రామానికి సంబంధించి మరి రైస్ మిల్లో పనిచేస్తూ ఉన్న ఇద్దరి దంపతుల పసిపిల్ల ఆరు సంవత్సరాల బాలికను అతి క్రూరంగా మరి చంపిన నిందుడు నిందితుడు బీహార్కు సంబంధించిన వ్యక్తి. ఈ సంఘటన జరిగిన వెంటనే పోలీసు అప్రమత్తమై ఎప్పుడైతే బాలిక అదృశ్యమైందని వారి దృష్టికి వచ్చిందో పోలీసు యంత్రాంగం అంతా కూడా నిమిషాల్లో సంఘటనా స్థలానికి వచ్చి ఆ దంపతులు ఉంటున్న పడుకున్న ప్రాంతానికి వచ్చి వెను వెంటనే మరి తనిఖీలు చేయటం, ఇక్కడ ఉన్న వారిని అందరినీ కూడా సంప్రదించటం, గంట వ్యవధిలోనే మరి ఈ సంఘటన జరిగింది. ఆ గంట సమయంలో కూడా పోలీసులంతా కూడా అందరితో విచారిస్తూ మరి నిందితుకుని గాలింపు చర్యలు ప్లస్ ఆ బాలిక ఆచూకీ గురించి చూస్తూ ఉన్న తరుణంలో మరి నిందితుడు కూడా దొరకటం, ఆ చిన్నారి చనిపోవటం అనేది అత్యంత.
పెద్దపల్లి జిల్లాలో రైస్ మిల్లులో అత్యాచారానికి హత్యకు గురైన బాలిక కుటుంబాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఓదార్చారు. బాధిత కుటుంబానికి అన్ని విధాలా న్యాయం చేస్తామన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ, ఎమ్మెల్యేలు విజయ రమణారావు, రాజ్ సింగ్ ఠాకూర్లతో కలిసి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు దర్యాప్తు పురోగతి వివరాలను తెలుసుకున్నారు. డ్రగ్స్, గంజాయి మత్తులోనే ఇలాంటి ఘాతుకాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు మంత్రి సీతక్క. గంజాయి మత్తులో విచక్షణ కోల్పోయి పడుకున్న పాపను ఎత్తుకుపోయి రేప్ చేసి చంపడం కలిచివేసిందన్నారు.
నమస్కారాలు. ముఖ్యంగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి తరచుగా. దీనికి ప్రధాన కారణం చూస్తే ఎక్కువ శాతము ఈ డ్రగ్స్ మత్తులో, డ్రగ్స్, గంజాయి ఇట్లాంటి వాటి యొక్క వాటికి అలవాటు పడి అడిక్ట్ అయినటువంటి వాళ్ళు ఇలాంటి ఘాతుకాలకు పాల్పడుతున్నారు అనేది ఈ ఈ ఘటన చూస్తే కూడా మాకు అర్థమవుతుంది. గతంలో కూడా మరి hyderabadలో సింగరేణి కాలనీలో ఒక ట్రైబల్ అమ్మాయి, సిక్స్ మంత్స్ అమ్మాయినే అక్కడే పక్కనే ఉంటుంది, ఆ ఇంట్లో నుంచి తీసుకుపోయి ఆ పక్క రూమ్లో.
కాంగ్రెస్ నేతలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట చెబుతున్నారని మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao విమర్శించారు. hyderabadలోని తెలంగాణ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడారు.
నిరుద్యోగ యువతి యువకుల పక్షాన ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముందు ఐదు డిమాండ్లు సూటిగా పెడతా ఉన్నాం. ఈ ఐదు డిమాండ్లు కూడా మీరు రాతపూర్వకంగా ఇచ్చిన హామీలు, మీరు నిరుద్యోగ యువతి యువకులకు మీ ఉపన్యాసాలలో ఇచ్చిన హామీలు, ఇవన్నీ కూడా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు అడుగుతున్నాం. మేము కొత్త డిమాండ్లు ఏం పెట్టడం లేదు.
So demand number one, group వన్లో వన్ is to hundred చొప్పున మెయిన్స్ పరీక్షలకు పిల్లల్ని అనుమతించాలి. డిమాండ్ నెంబర్ టూ, గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు పెంచి, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు పెంచి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహించాలి.
ప్రజలే తన ఎలక్షన్ అని బీజేపీ నేత ఈటల రాజేందర్ అన్నారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలో మన్సూరాబాద్లోని వాకర్స్తో ఈటల రాజేందర్ మీటింగ్లో పాల్గొన్నారు. రాజకీయ నాయకులకు ప్రజలే వీఐపీలు అని తెలిపారు. రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో తుర్కయాంజల్ వద్ద చాక్లెట్ కంపెనీ యజమాని ఇంట్లో గుర్తు తెలియని దొంగలు ప్రవేశించి సీసీ కెమెరాలు ధ్వంసం చేసిన సంఘటన ఆదిభట్ల పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. తుర్కయాంజల్ సమీపంలో చాక్లెట్ కంపెనీ యజమాని తిరుమల తురై ఇంట్లో సీసీ కెమెరాలను వాచ్మెన్ను కత్తులతో బెదిరించి దొంగతనానికి యత్నించినట్టు నలుగురిని అరెస్ట్ చేసినట్లుగా మహేశ్వరం డీసీపీ తెలిపారు. పథకం ప్రకారమే చాక్లెట్ కంపెనీ యజమాని ఇంట్లో నల్లధనం తొమ్మిది వందల యాభై కోట్లు ఉన్నాయని భోగిని జంగయ్య, సతీష్, మైమూద్, రజాక్, పెద్దిరెడ్డి, శ్రీనివాసరెడ్డి నలుగురు తెలుసుకుని దొంగతనానికి వచ్చినట్లుగా డీసీపీ వెల్లడించారు.
ఈ నెల పదకొండవ తేదీ తిరుమల తురై అనే వ్యక్తి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ శ్రీరామ్ నగర్ వాస్తవ్యుడు ఆదిబట్ల పిఎస్ నందు వచ్చి ఎర్లీ మార్నింగ్ లెవెన్త్ రోజు early morning one thirty two మధ్యలో కొంతమంది వ్యక్తులు తన ఇంటిలోకి ప్రవేశించి వాచ్మెన్స్ వాచ్మెన్ తర్వాత అతని కంపెనీలో వర్క్ చేసినటువంటి ఒక వ్యక్తిని తాళ్లతో బంధించి కొట్టి వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ ఫోన్ లాక్కొని మెయిన్ డోర్ని బ్రేక్ చేసి దోపిడీ చేయాలని ఒక ఉద్దేశంతో సీసీటీవీలను కూడా డ్యామేజ్ చేసి ఇలాంటి ప్రయత్నం చేశారని చెప్పేసి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో మనకి ఫిర్యాదు ఇవ్వగా ఇమీడియట్గా మనం అది ఒక కేసు రిజిస్టర్ చేసి sections three ninety five four three three forty టూలో ఒక ఒక కేసుని రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఆధారంగా దాని యొక్క గ్రావిటీని తెలుసుకొని ఇమ్మీడియట్గా ఎస్హెచ్ఓ ఆదిబట్ల రాఘవేందర్ రెడ్డితో ఒక క్రైమ్ టీమ్ని, ఎస్ఐ కృష్ణ టీంని ఇమీడియట్గా ఏర్పాటు చేసి దీని మీద మళ్ళీ క్రైమ్ ట్రాకింగ్ అనేది ఒకటి చేయడం జరిగింది. ఇందులో మనకి
రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. hyderabad మల్లేపల్లి ఐటీఐలో ఏటీసీలకు శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలోని అరవై ఐదు ఐటీసీలను ఏటీసీలుగా అప్గ్రేడ్ చేయనున్నామని చెప్పారు. ఏటీసీలో ఆధునిక సామగ్రి ఏర్పాటు చేసి ఆధునిక పరిశ్రమకు అనుగుణంగా యువతకు శిక్షణ ఇచ్చేలా టాటా టెక్నాలజీ లిమిటెడ్తో అవగాహన ఒప్పందం చేసుకున్నామన్నారు. అలాగే ఏటీసీల్లో శిక్షణ ఇచ్చేందుకు నూట ముప్పై మంది నిపుణులను నియమించనున్నట్లుగా చెప్పారు. పోరాడి తెలంగాణ సాధించుకున్న యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడమే తమ లక్ష్యమని సీఎం స్పష్టం చేశారు. సర్టిఫికెట్తో పాటు నైపుణ్యం ఉంటేనే రాణించగలుగుతారని పేర్కొన్నారు.
నాంపల్లి శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఈ కార్యక్రమంలో మొదటి నుంచి చేదోడుగా వాదోడుగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గ్రామీణ ప్రాంతాలలో, అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన కార్మికుల యొక్క పిల్లల్ని తీర్చిదిద్దాలన్న ఆలోచనతోటి మేము ఆలోచన చేసిందే తడువుగా కార్యాచరణ కార్యరూపంలోకి దాల్చిన మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా financial and technical partner Tata సంస్థకు సంబంధించిన ప్రతినిధులు, అదేవిధంగా ఐటీఐకి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు, వివిధ.
బీఆర్ఎస్ హయాంలో విద్యుత్ కొనుగోలు అంశంపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ కొనసాగుతుంది. విద్యుత్ శాఖ అధికారి రఘు, ప్రొఫెసర్ కోదండరాం విచారణకు హాజరయ్యారు. యాదాద్రి భద్రాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్ల అంశంలో విచారణ ప్రారంభం కాగా భద్రాద్రి యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లపైన జ్యుడిషియల్ కమిషన్ విచారణ చేపట్టింది. విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించిన వివరాలను రఘు అధికారులకు అందించారు. తక్కువ ధరకే రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి అవుతున్నా అదనపు ధరలు వెచ్చించి విద్యుత్ కొనుగోళ్లు చేసినట్లుగా విచారణకు హాజరైన రఘు వెల్లడించినట్లుగా తెలిసింది. ఇక తాజాగా విచారణ కమిషన్ చైర్మన్కు kcr పన్నెండు పేజీల లేఖ రాసి ఎంక్వైరీ పారదర్శకంగా జరగడం లేదని ఆరోపించిన విషయం తెలిసిందే. అయితే తాజా విచారణ అనంతరం కమిషన్ తీసుకునే చర్యలపై ఉత్కంఠ నెలకొంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన యాదాద్రి భద్రాద్రి థర్మల్ ప్లాంట్ నిర్మాణం, ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు ఒప్పందం అంశాల్లోని అవకతవకలపై ఏర్పాటు చేసిన జ్యుడిషియల్ కమిషన్ విచారణ కొనసాగుతుంది.
మీరు తొందర పేరుతో, అవసరం పేరుతో చెప్పేటువంటి ఏ కోణం నుంచి చూసినా ఈ నష్టాలను మనం సమర్థించుకోవటం అనేది సాధ్యం కానే కాదు. ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆ జాగ్రత్తలు పాటించడం అనేది చాలా చాలా అవసరము. ఇది ప్రజల సొమ్ము. ఆ జాగ్రత్తలు పాటించి మనం ఖర్చు చేయటం అనేది చాలా అవసరం. అట్లాంటి కనీస జాగ్రత్తలు కూడా పాటించకపోవటం ఇవాళ ఈ వారు అనుసరిస్తున్న పద్ధతి మాత్రం సమర్థనీయం కాదు. ఇంకా ఉల్టా తానే కమిషన్ని నిందలు వేసి తప్పించుకునే ప్రయత్నమే చేస్తున్నాడు తప్ప వాస్తవాలు బయటకు వచ్చి రకరకాలుగా ఇన్ని రోజులుగా వస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయకపోవటం శోచనీయం. చాలా కీలకమైందంటే kcr పాలనలో ఆర్థిక నిర్ణయాల విషయంలో చాలా తొందరపాటు అని అంటే చాలా చిన్న పదం అవుతుంది, చాలా అజాగ్రత్త అన్నా కూడా చాలా చిన్న పదమే అవుతుంది. పూర్తిగా కొద్ది మందికి లాభం చేసేటువంటి రీతిలో ప్రభుత్వం వ్యవహరించింది అనేది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. కాంట్రాక్టర్లకు లాభం జరిగింది, కానీ ప్రజలకు మాత్రం తీవ్రంగా నష్టం వాటిల్లింది. ప్రభుత్వం
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaను మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్ కలిశారు. ఢిల్లీలోని తీహార్ జైలుకు వెళ్లిన మాజీ మంత్రులు kavithaతో ములాఖతయ్యారు. ఆమె యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఢిల్లీ మద్యం కేసులో kavithaను ఈడీ అరెస్ట్ చేయగా ప్రస్తుతం ఆమె జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు తీహార్ జైలుకు వెళ్లి ఆమెను పరామర్శించి ధైర్యం చెప్పి వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్ వెళ్లారు. గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్కసుమన్ కూడా kavithaను కలిసిన విషయం తెలిసిందే. అలాగే రెండు రోజుల క్రితం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr కూడా kavithaతో ములాఖాతైన విషయం తెలిసిందే. ఈవీఎంలపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ అభిప్రాయపడ్డారు. ప్రపంచంలోని దాదాపు నూట ఇరవై రెండు దేశాల్లో ఈవీఎంలను వాడుతున్నారని, అమెరికా, జపాన్ దేశాలతో పాటు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో సైతం ఈవీఎంలను బ్యాన్ చేశారని, ఆయా దేశాల్లో పూర్తిగా పేపర్ బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహిస్తున్నారని గుర్తు చేశారు. మరీ అతిపెద్ద ప్రజాస్వామిక భారతదేశంలో ఎందుకు బ్యాలెట్ ద్వారా ఎన్నికలు నిర్వహించడం లేదో అర్థం కావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు నిర్వహించడం వల్ల ప్రజాస్వామ్యం నిలబడుతుందని అన్నారు. ఈవీఎంల ద్వారా ఎన్నికలు నిర్వహిస్తే ఫలితాల ప్రకటనలో తప్పులు, అవకతవకలు జరిగే ప్రమాదం ఉందని ఆరోపించారు. కేంద్ర మంత్రి హోదాలో తొలిసారి కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అడుగుపెట్టిన బండి సంజయ్కి పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. శనిగరం చేరుకున్న బండి సంజయ్కి భారీ ఎత్తున బీజేపీ శ్రేణులు, నాయకులు తరలివచ్చి అపూర్వ స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేంద్ర హోంశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా బండి సంజయ్ని ఉద్యమకారుడు, సీనియర్ సంపాదకులు పాషం యాదగిరి కలిసి ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు జై బీజేపీ, జై మోదీ, జై జై bandisanjay అంటూ కార్యకర్తలు నినాదాలు చేశారు. తనకు శుభాకాంక్షలు తెలిపేందుకు వందలాది మంది వాహనాలతో తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలతో కలిసి బీజేపీ కార్యకర్తలకు, అభిమానులకు అభివాదం చేసి bandisanjay ముందుకు సాగారు.
సింగరేణి సంస్థ తెలంగాణ రాష్ట్రానికి తలమానికమని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. hyderabad వేదికగా కేంద్ర బొగ్గు గనుల శాఖ వేలం పాటను నిర్వహిస్తుందని అన్నారు. సింగరేణి సంస్థలో నలభై రెండు వేల మంది రెగ్యులర్, ఆరు వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు విధులు నిర్వర్తిస్తున్నారని పేర్కొన్నారు.
వారు మాట్లాడే మాటలు కానీ లేకపోతే ఇతరత్ర భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలు కానీ ఈ రెండు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగించేటట్టుగా, నష్టపరిచేటట్టుగా ఉన్నాయని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం దొంగే దొంగ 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 అని అరిచినట్టుగా ఉందని చెప్పడానికి అనేక సాక్ష్యాధారాలు ఈరోజు మీ ముందు మాట్లాడదలుచుకున్నాం. మనందరికీ తెలిసిందే, తెలంగాణ ప్రాంతానికి ఉన్నటువంటి ఏకైక అతి ముఖ్యమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణి కాలరీస్ సంబంధించినటువంటి సంస్థ. సింగరేణి గనులంటే ఉద్యోగాల గనిగా కూడా మనం అందరం పిలుచుకునేటువంటి పరిస్థితి. ఈ సింగరేణి తెలంగాణ రాష్ట్రానికి తలమానికం కూడా. ఉత్తర గోదావరి పరివాహ ప్రాంతం మొత్తం కూడా పెద్ద ఎత్తున కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలిగించేటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఇది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
బులెటిన్కు తిరిగి స్వాగతం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలుపొందిన కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ప్రమాణ స్వీకారం చేశారు. అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఛాంబర్లో శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీ గణేష్తో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, hyderabad ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, అదేవిధంగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం శ్రీ గణేష్కి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లు శుభాకాంక్షలు తెలుపగా, కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న మృతితో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో ఆయన పెద్ద కుమార్తె లాస్య నందిత బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి గెలిచింది.
అనే నేను.
శ్రీ గణేష్ అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ శాసనసభ సభ్యుడినైన శ్రీ గణేష్ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సికింద్రాబాద్లోని ఆల్ఫా హోటల్తో పాటు Raj bar and restaurant, Sandarshini హోటల్లో ఆహార భద్రతా టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. హోటల్లో అపరిశుభ్రతతో పాటు సరైన ఆహార భద్రతా ప్రమాణాలు పాటించడం లేదని అధికారులు పేర్కొన్నారు. సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్లో టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు చేయగా పాడైపోయిన మటన్తో బిర్యానీ తయారు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఆహారాన్ని తయారు చేసి ఫ్రిడ్జ్లో పెడుతున్న హోటల్ నిర్వాహకులు వాటిని వేడి చేసి కస్టమర్లకు ఇస్తున్నట్లుగా తెలిపారు. హోటల్లో ఎలుకలు తిరుగుతూ ఉండటం, దుమ్ము ధూళితో అపరిశుభ్ర వాతావరణం కలిగి ఉందని పేర్కొన్నారు. ఆల్ఫా హోటల్లో తయారు చేసే బ్రెడ్తో పాటు ఐస్ క్రీమ్ డేట్ బ్యాచ్ లేకుండా ఉన్నాయని గుర్తించి ఆల్ఫా హోటల్కు నోటీసులు జారీ చేసి లక్ష రూపాయలు జరిమానా విధించారు. పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు ఒక్క సీటు కూడా ఇవ్వకుండా మాదిగలను congress party మోసం చేసిందని మందకృష్ణ మాదిగ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు ఎందుకు గెలుచుకోలేకపోయిందో చెప్పాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు.
స్పష్టం కారణమైందనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. అంటే బీజేపీకి ఓట్లు సీట్లు మాదిగల్లో పెరగడానికి, మాదిగల్లో ఓట్లు బీజేపీకి బలంగా పెరగడానికి revanth reddy గారే పరోక్షంగా ప్రత్యక్షంగా మాదిగల్ని మీరు కాంగ్రెస్కి వేయాల్సిన అవసరం లేదు, మీరు బీజేపీకి వేసుకోండి అని చెప్పి నేను ఎట్లాగో వన్ సైడ్గా మాలల్ని ప్రోత్సహిస్తా, వన్ సైడ్గా మాలల్ని నేను ప్రోత్సహిస్తే మాదిగలు మీరు ఎట్లాగో కాంగ్రెస్కి వేయరు కదా, కాబట్టి కాంగ్రెస్కి వేయకుండా మీరు బీజేపీ వేసుకోండి అని చెప్పి పరోక్షంగా మమ్మల్ని మా ప్రజల్ని బీజేపీకి ఓటేసుకోవడానికి బీజేపీ ఓటేసుకోవడానికి ఈయన.
బీఆర్ఎస్కు భారీ షాక్ తగిలింది. తెలంగాణ మాజీ స్పీకర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరారు. పీసీసీ అధ్యక్షుడు cm revanth reddy ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పోచారంతో పాటు ఆయన కుమారుడు కాంగ్రెస్లో చేరారు. మరోవైపు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్తో పాటు మరికొందరు ఆ పార్టీ నేతలు పోచారం శ్రీనివాస్ ఇంటికి వెళ్లారు. cm revanth reddy అక్కడ ఉన్న సమయంలోనే నిరసనకు దిగారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య తోపులాట, ఘర్షణ చోటు చేసుకుంది. దీంతో బాల్కసుమన్ బీఆర్ఎస్ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
చొప్పదండి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఎమ్మెల్యే సతీమణి అయిన రూపాదేవి గురువారం సాయంత్రం ఆత్మహత్య చేసుకుంది. గాంధీ ఆసుపత్రిలో రూపాదేవి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు. గాంధీ ఆసుపత్రి మార్చురీకి వెళ్లిన మంత్రి పొన్నాం గాంధీ ఫోరెన్సిక్ వైద్యులతో మాట్లాడారు. పోస్టుమార్టం అనంతరం రూపాదేవి మృతదేహాన్ని స్వగృహానికి తరలించారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ సమీపంలో నిన్న కత్తిపోట్లకు గురైన దుకాణం యజమానిని ఆసుపత్రిలో ఎంపీ ఈటల రాజేందర్, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. ఈ నేపథ్యంలో గాయపడిన శేషారాం చౌదరిని ఆసుపత్రికి వెళ్లి ఈటల పరామర్శించారు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
एक चालीस कोई अंदर से कोई मार क्या रहा था, चेयर उठा के मारा। మేడ్చల్ పోలీస్ స్టేషన్ పక్కనే, అంటే పోలీస్ స్టేషన్కి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్ కూడా
ఈటీవీ మీదికన్నా టీవీ నైన్ కొంచెం కిందికి అన్ను, రాజ్ న్యూస్ కనపడతలేదు.
గోల్డ్ షాప్ ఉంటుంది, పక్కనే ఉంటుంది జగదంబ జ్యువెలర్ షాప్. ఆ షాప్ లోపల నిన్న మధ్యాహ్నం అంటే దాదాపు వన్ ఫార్టీ అవుతుంది, వన్ ఫార్టీ ఆ సమయంలో ఇద్దరు బైక్ పైన వస్తారు.
ఈటీవీ మీదికనన్నా.
ఆ వెనక కూర్చున్న వ్యక్తి బురకా వేసుకొని ఉంటాడు. షాప్ లోపల వెళ్ళి పెద్ద రాబరీ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. షాప్ లోపల వెళ్ళి ఆ షాపు ఓనరు, ఆయన ఏం పేరు, శేషారాము గారు, ఆయన షాప్ ఓనరు, ఆయన పైన కత్తితోని దాడి కూడా చేసినారు. కానీ ఆయన డేర్ చేసి షాప్
ఇటీవల మేడ్చల్లో పట్టపగలే నగల దుకాణంలో యజమానిని కత్తితో పొడిచి దోపిడీకి పాల్పడిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా హల్చలైంది. ఈ కేసును మేడ్చల్ పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు నిందితులను పట్టుకున్నారు. బురకా వేసుకున్న వ్యక్తి కత్తితో బెదిరిస్తూ యజమాని శేషారాంను బంగారం, వెండి నగలు ఇవ్వాలని హెచ్చరించాడు. ఈ క్రమంలోనే యజమాని హతాశుడై చూస్తుండగానే కుడివైపు ఛాతీపై పొడిచాడు. హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి కౌంటర్ లోపల ప్రదర్శనకు ఉంచిన నగలను బ్యాగులో వేసే ప్రయత్నం చేస్తుండగా శేషారాం వారిని తప్పించుకొని బయటకొచ్చి చోర్ చోర్ అంటూ బయటకు వచ్చి అరిచాడు. దీంతో దొంగలు భయపడి బైక్ స్టార్ట్ చేసుకుని పారిపోయిన విషయం తెలిసిందే.
ఆటోలో అక్కడి నుంచి వాళ్ళు నాంపల్లి ఆ ఏరియా నుంచి తీసుకొని వచ్చి అక్కడ దిగి అక్కడ బుర్కా ధరించి ఆ బ్యాగు నుంచి తీసుకొని అక్కడ వాళ్ళు ఎక్స్పోజ్ కాకుండా చేయడం జరిగింది. ఈ అఫెన్స్కి ముందు కూడా వాళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ అక్కడ రెక్కీ చేయడం జరిగింది. ఇట్లా వాళ్ళు టెన్ ప్లేసెస్లో ఐడెంటిఫై చేసుకున్నారు. ఏదో ఒక షాప్లో చేయాలనే ఉద్దేశంతో మనకు hyderabad సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో గోల్డ్ షాప్స్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళు రెక్కీ చేసుకోవడం జరిగింది. ఇక్కడ వాళ్ళు రెక్కీ చేసిన తర్వాత వాళ్ళకి ఇది సూటబుల్ ప్లేస్ అని చెప్పి అఫెన్స్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఈ అఫెన్స్ కాగానే సారు ఈ టీమ్స్ ఫామ్ చేసి సార్ ఆధ్వర్యంలో, సిపి సార్ ఆధ్వర్యంలో ఎస్ఓటి, సిసిఎస్, మేడ్చల్ పోలీస్ అందరం కూడా యాక్టివ్గా పనిచేసి ఈ డిటెక్ట్ చేయడం జరిగింది.
నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మొలచింతలపల్లి తాండాకు చెందిన ఆదివాసీ బాధిత మహిళను ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పరామర్శించారు. ఇటువంటి ఘటన బాధాకరమన్నారు. చెంచు మహిళపై జరిగిన దాష్టికాన్ని హేయమైన ఆటవిక చర్యగా అభివర్ణించారు. నలుగురు వ్యక్తులు బాధిత మహిళపై పాశవికంగా దాడి చేసి అమానవీయంగా ప్రవర్తించారని పేర్కొన్నారు. నిందితులకు కఠినమైన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ పాశవిక ఘటన జరిగిన వెంటనే స్పందించామని జిల్లా ఎస్పీతో పాటు ఇతర పోలీసు అధికారులకు ఫోన్ చేసి నిందితులను అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు వివరించాం. అదేవిధంగా నిందితులను ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారన్నారు. ఇలాంటి దాడులకు పాల్పడిన వారిని ఉపేక్షించేది లేదని, నిందితులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
సార్
ఆ, సార్ చెప్పండి.
మొలచింతపల్లి చెంచు తాండాలో ఈశ్వరమ్మ అనేటువంటి మహిళపై నలుగురు వ్యక్తులు, అందులో చెంచు వాళ్ళు ఇతరులు కూడా ఉండి దాష్టీకం చేయడం జరిగింది. చాలా కిరాతకంగా,
కిందికి రియాజ్.
భయంకరమైన భయంకరమైనటువంటి అంటే ఒక ఆటవిక దశలో జరిగినట్టుగా దుర్మార్గంగా ప్రవర్తించిండ్రు. ఆ రోజున నా దృష్టికి రాగానే మరుక్షణమే ఎస్పీ, డిఎస్పి, సిఐ, ఎస్ఐ నలుగురితో మాట్లాడి ఎవరైతే ఈ ఇద్దరి యొక్క దాడికి, ఆ మహిళపై దాడికి పాల్పడినటువంటి వాళ్ళను నలుగురిపైన కేసు బుక్ చేసి వాళ్ళను జైలు పంపడం జరిగింది.
ముందర. ఉమ్.
అంటే కళంకం, మానవాళికే కళంకం. అటువంటి చాలా జరుగుతూ ఉంది, చాలా దుర్మార్గం.
పటాన్చెరు ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత మహిపాల్ రెడ్డి నివాసంలో జరిగిన సోదాలపై ఈడీ ఓ ప్రకటన చేసింది. మహిపాల్ రెడ్డి మైనింగ్ పేరుతో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారని ఈడీ వెల్లడించింది. మనీ లాండరింగ్, హవాలా ఆరోపణల నేపథ్యంలో సోదాలు నిర్వహించినట్లు తెలిపింది. మహిపాల్ రెడ్డి సోదరుడు నివాసంలో సోదాల సమయంలో పంతొమ్మిది లక్షల నగదును గుర్తించినట్లుగా ఈడీ తెలిపింది. బ్యాంకు ఖాతాలో కూడా అక్రమ లావాదేవీలు గుర్తించామని తెలిపింది. అక్రమ మార్గంలో డబ్బు మొత్తాన్ని రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టినట్లుగా గుర్తించింది. లావాదేవీలన్నీ బినామీ పేర్లతో ఉన్నట్లుగా గుర్తించినట్లు తెలిపింది. మరికొన్ని బ్యాంక్ లాకర్లను తెరవవలసి ఉందని వెల్లడించింది. వీరికి పలువురు బినామీలుగా ఉన్నట్లుగా ఈడీ గుర్తించింది.